భారతదేశం చేతి వృత్తులకు పెట్టింది పేరు. తరతరాలుగా వీటిపై ఆధారపడి జీవించే కుటుంబాలు ఎన్నో. పెరుగుతున్న పట్టణీకరణ, పారిశ్రామిక విధానంతో ఈ వృత్తులకు ప్రాధాన్యం తగ్గుతూ వస్తోంది. డిమాండ్ తగ్గుతుండటంతో వృత్తిదారులు సైతం ఇతర పనుల వైపు మళ్లిపోతున్నారు. అందుకే వీటిని కాపాడి వాటిపై ఆధారపడి జీవించే వారికి అండగా నిలుస్తోంది కేంద్ర ప్రభుత్వం. 2023లో PM Vishwakarma Yojana పథకాన్ని ప్రారంభించింది.
ఒకప్పుడు చేతి వృత్తిదారులకు గ్రామాల్లోనే ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండేవి. మారుతున్న కాలానికి అనుగుణంగా హస్తకళాకారులు కొత్త వరవడి అందిపుచ్చుకోవడంలో కొంత వెనకబడుతున్నారు. పోటీ ప్రపంచంలో సాంప్రదాయ వస్తువులకు మార్కెట్లో ఆదరణ కరవై అనేక మంది వృత్తిని వదిలేసి ఇతర రంగాల వైపు వెళుతున్నారు. దీంతో వారికి నైపుణ్య శిక్షణ అందించడంతో పాటు పలు రకాల యంత్ర పరికరాలు పంపిణీ చేయడం, తక్కువ వడ్డీకి రుణాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. దేశంలోని చేతి వృత్తులకు పునరుజ్జీవం పోయాలన్న సంకల్పంతో కేంద్రంలోని మోడీ సర్కార్ అహర్నిశలు కృషి చేస్తోంది. బీజేపీ 11 ఏళ్ల పాలనలో పేదలు, మహిళల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. కింది స్థాయి వర్గాలను ఉన్నత స్థాయికి తీసుకొచ్చేందుకు నిరంతరం ప్రయత్నిస్తోంది. దేశంలోని చేతి వృత్తుల వారికి తక్కువ వడ్డీకి పూచీకత్తులేని రుణ సాయం అందించాలని సంకల్పించారు ప్రధాని మోడీ. అందులో భాగంగా పీఎం విశ్వకర్మ కౌశల్ సమ్మాన్ యోజన పథకానికి 2023 సెప్టెంబర్ 17న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శ్రీకారం చుట్టారు. పీఎం వికాస్ యోజన లేదా పీఎం విశ్వకర్మ పథకం అని పిలుస్తారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా ఢిల్లీలోని యశోభూమి కన్వెన్షన్ సెంటర్లో ఈ పథకాన్ని ఆవిష్కరించారు. ఈ పథకం ద్వారా 5 ఏళ్లలో 30 లక్షల మంది చేతి వృత్తుల వారికి 13,000 కోట్ల రుణ సాయం అందించాలన్న ఆశయంతో పనిచేస్తున్నారు ప్రధాని మోడీ. విశ్వకర్మలు సమాజానికి ఎంతో అవసరమని, వారు లేకుంటే రోజువారీ జీవనాన్ని ఊహించుకోలేమన్నారు ప్రధాని మోడీ. హస్త కళాకారులు, చేతి వృత్తిదారులు తయారు చేసిన ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తం చేయడంలో యశోభూమి కీలక పాత్ర పోషిస్తోందని చెప్పారు. శరీరంలో వెన్నుముక ఎంత అవసరమో సమాజానికి విశ్వకర్మలు అంతే అవసరమని గుర్తు చేశారు. వారు లేకుంటే దైనందిన జీవితాన్ని ఊహించుకోలేమని వెల్లడించారు. ప్రజలు స్థానికంగా తయారైన వస్తువుల్నే కొనాలని సూచించారు.
समाज जीवन में इन विश्वकर्मा साथियों की बहुत महत्वपूर्ण भूमिका होती है। इसलिए आज समय की मांग है कि इन विश्वकर्मा साथियों को पहचाना जाए, उन्हें हर तरह से सपोर्ट किया जाए।
యంత్రాలతో పోటీ పడలేక గ్రామీణ పేద విశ్వకర్మలు నిత్యం జీవనోపాధికి కూలీ, ఇతర పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇలాంటి వారికి ఉచితంగా అధునాతన నైపుణ్య శిక్షణ, ఆర్థిక సహకారం అందించి ప్రోత్సహించేందుకు అందుబాటులోకొచ్చిన కేంద్ర ప్రభుత్వ పథకమే పీఎం విశ్వకర్మ. లబ్ధి పొందేవారిలో సంప్రదాయ కళాకారులతో పాటు చేతి వృత్తుల వారు, చేనేత కళాకారులు, స్వర్ణకారులు, ఇనుప పనిముట్లు తయారు చేసేవారు, ఇస్త్రీ పనివారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు. ఒక్కొక్కరికి తొలి విడతలో 18 నెలల వాయిదాతో 1,00,000, మలి విడతలో 30 నెలల వాయిదాలతో 2 లక్షలు అందిస్తోంది. లబ్ధిదారులు 5% వడ్డీని చెల్లించాల్సి ఉంటుంది. 8% వడ్డీని కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. తొలుత లబ్ధిదారులను గుర్తించి సర్టిఫికేట్తో పాటు ఐడి కార్డు ఇస్తున్నారు. 5 నుంచి 7 రోజుల్లో 40 గంటల పాటు ప్రాథమిక శిక్షణ ఇప్పిస్తున్నారు. ప్రధానమంత్రి విశ్వకర్మ పథకంలో భాగంగా ఎంపికైన వారికి వారం పాటు నిపుణులతో పలు హస్తకళారూపాల తయారీపై శిక్షణను 3 విభాగాలుగా అందిస్తోంది. మొదటిది చేతి వృత్తి కళాకారుల నైపుణ్యాలను అంచనా వేయడం, రెండవది ప్రాథమిక శిక్షణ, దీని ద్వారా నైపుణ్యాలు మెరుగుపడేలా చూస్తారు. మూడోది అధునాతన శిక్షణ. ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకున్న వారు మరింత నైపుణ్యం పెంచుకునేందుకు 15 రోజుల వరకు అధునాతన శిక్షణ అందిస్తున్నారు. నైపుణ్యం కోసం 15 రోజుల్లో 120 గంటల శిక్షణ ఇస్తున్నారు. శిక్షణతో పాటు రోజుకు 500 స్టైఫండ్ ఇస్తున్నారు. వ్యాపారం ప్రారంభించాక నెలకు 100 డిజిటల్ లావాదేవీల వరకు ఒక్కోదానికి రూపాయి బోనస్గా ఇస్తారు. మార్కెటింగ్ జాతీయ కమిటీ విశ్వకర్మల ఉత్పత్తులకు నాణ్యత సర్టిఫికెట్, బ్రాండింగ్, ప్రచారం, ఈ కామర్స్ లింకేజ్, ఎగ్జిబిషన్లో ప్రచారం, ఇతర మార్కెటింగ్ వ్యవహారాల్లో సహాయం చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. సొంతంగా వ్యాపారం చేసుకోవాలని భావించే వారికి పీఎం విశ్వకర్మ ధృవపత్రాల ఆధారంగా 1 నుంచి 3 లక్షల వరకు బ్యాంకులు లోన్ సదుపాయం కల్పించనున్నాయి. దీంతో విశ్వకర్మల జీవితాల్లో వెలుగులు నింపి ఉన్నతంగా ఎదగడానికి ఎంతో ఉపయోగపడనుంది. చేతి వృత్తిదారులను ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా మోడీ సర్కార్ నిర్విరామంగా పనిచేస్తోంది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనకు 18 రకాల చేతి వృత్తిదారులను అర్హులుగా గుర్తించి రుణాలు అందిస్తోంది. వారిలో వడ్రంగులు, స్వర్ణకారులు, తాపీ పనివారు, శిల్పకారులు, వలలు, బోట్ల తయారీ వంటివి ఉన్నాయి. వీటితో పాటు పాదరక్షలు తయారు చేసే చర్మకారులు, కమ్మరి, బుట్టలు, అల్లికలు, కలంకారీ, బొమ్మల తయారీ, రజకులు, నాయి బ్రాహ్మణులు, దర్జీలు ఉన్నారు. ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు 15,000 విలువైన పరికరాలు ఉచితంగా అందిస్తారు. ఆ తరువాత సక్రమంగా వృత్తి పనిచేసే వారికి 5% వడ్డీకి ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున బ్యాంకు రుణాలిస్తున్నారు. నైపుణ్య శిక్షణ ఇప్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. అత్యాధునిక సాంకేతిక అంశాలపై విభాగాల వారీగా నైపుణ్య శిక్షణ ఇస్తోంది. telangana లో పీఎం విశ్వకర్మ పథకానికి ఇప్పటి వరకు 80,000 మంది దరఖాస్తు చేసుకున్నారు.
Skill development ministry based on the numbers 18 ట్రేడ్స్లో maximum batch 40 members ఉండాలి. మినిమం 5గురు ఉన్నా కూడా ఇప్పుడు మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి డిస్ట్రిక్ట్లో ఈ skill training centers, basic training centers అనేవి ఉన్నాయి. ఇప్పుడు బేసిక్ ట్రైనింగ్ వాళ్ళు అయిపోయిన వాళ్ళకి కూడా అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఇప్పుడు నెలకొల్పబడతాయి. ఇప్పటికీ telangana లో 88,000 ప్లస్ మంది రిజిస్టర్ చేసుకున్నారు with all districts, all 33 districts. అందులో 58,000 ప్లస్ మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ ఇయ్యి వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది.
G20 అతిథులకు విశ్వకర్మ కళాకారులు తయారు చేసిన ఆకృతులనే కేంద్రం అందజేసింది. స్థానికంగా తయారయ్యే ఉత్పత్తులను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లేందుకు కొత్తగా అందుబాటులోకి వచ్చిన India International Convention and Expo Centre కీలక పాత్ర పోషిస్తోంది.
చేతి వృత్తులకు భారత్ కేర్ ఆఫ్ అడ్రస్. వాటిపై ఆధారపడి జీవించే వారికి అండగా నిలబడేందుకు PM Vishwakarma Yojana పథకాన్ని తీసుకొచ్చారు ప్రధాని మోడీ. గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తులకు ప్రోత్సాహకాలు అందిస్తోంది.
చాలా మంది రాజకీయ నాయకులు మాటలు చెప్తారు, కొందరు మాత్రమే అమలు చేసి చూపిస్తారు. మాటలకు చేతలకు ఎంతో తేడా ఉంటుంది. గత ప్రభుత్వాలు హామీలతో కాలం గడిపితే ప్రధాని మోడీ మాత్రం పేదల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. వరుసగా 3 సార్లు బీజేపీని అధికారంలోకి తెచ్చిన మోడీ ముచ్చటగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. 2024లో బాధ్యతలు చేపట్టిన తర్వాత మరింత బాధ్యతాయుతంగా పనిచేస్తున్నారు. ప్రభుత్వమంటే ప్రజలని, ఆ ప్రజలకు సేవలందించడమే తమ ధ్యేయమంటారు ప్రధాని మోడీ. అందుకే అన్ని వర్గాల చేతి వృత్తులను ప్రోత్సహించేందుకు విశ్వకర్మ పథకం తీసుకొచ్చారు మోడీ. సుస్థిర పాలన అందిస్తున్న మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ సర్కార్ స్థిరమైన అభివృద్ధికి బాటలేస్తోంది. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే మోడీ పాలన విభిన్నంగా సాగుతోంది. పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తోంది. భారతీయ సంస్కృతిలో భాగమైన మన వృత్తులు చాలా కాలంగా కనుమరుగైపోతున్నాయి. అటువంటి వృత్తులకు పూర్వ వైభవాన్ని కల్పించేందుకు కేంద్రం కంకణం కట్టుకుంది. అందుకే 2 ఏళ్ల క్రితం ప్రారంభించిన పీఎం విశ్వకర్మ పథకం దిగ్విజయంగా అమలవుతోంది. బీజేపీ నేతృత్వంలో కేంద్రంలో అధికారంలోకొచ్చి 11 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎంఎస్ఎంఈల ద్వారా ఎంతో మంది చిన్న కుటీర పరిశ్రమల స్థాపనకు ఈ పథకం ఎంతగానో కృషి చేస్తోంది. చిన్న చిన్న పల్లెల నుంచి ఈ పథకం ద్వారా ఉపాధి పొందుతూ తాము తమ కాళ్లపై నిలబడగలుగుతున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో కొన్ని వృత్తుల్లో మహిళలు బాగా రాణిస్తున్నారు. ఇళ్లల్లో ఉంటూ ఆర్థికంగా ఎదిగేందుకు ఎంతగానో ఉపయోగకరంగా ఉందని వారి అనుభవాలను పంచుకుంటున్నారు. భారత ఆర్థిక వ్యవస్థలో చిన్న తరహా పరిశ్రమల ఇండస్ట్రీ చాలా కీలక పాత్ర పోషిస్తోంది. కుటీర పరిశ్రమల అభివృద్ధి, క్షేత్రస్థాయిలో చేతి వృత్తులను ప్రోత్సహించడానికి గత 2 ఏళ్లుగా పీఎం విశ్వకర్మ స్కీమ్ ద్వారా అనేక మంది లబ్ధి పొందారు. telangana లో దాదాపుగా 60,000 మంది లబ్ధిదారులు 18 వృత్తుల్లో నైపుణ్యం పొందారు. హైదరాబాద్లోని International Institute for Micro Small and Medium Enterprises కార్యాలయంలో ఇటీవల కేంద్ర ఎంఎస్ఎంఈ మంత్రి జతిన్ రామ్ లబ్ధిదారులతో భేటీ అయ్యారు. వారితో స్కీమ్ గురించి అడిగి తెలుసుకున్నారు. దేశవ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉండే పేదవారికి చేతి వృత్తుల్లో శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని మంత్రి జతిన్ రామ్ అన్నారు.
PM Vishwakarma Yojana इसलिए है कि समाज के सबसे नीचे तबके, नीचे का मतलब आर्थिक दृष्टिकोण से नीचे, जिनको कोई जॉब नहीं है, बिना साधन के काम करते हैं, उनको प्राइम मिनिस्टर ने देखा और उनको टूल किट्स के माध्यम से और वो टूल किट्स के माध्यम से फिर आगे लोन दे करके आगे बढ़ाने का काम किया है। उस संबंध में मैं हैदराबाद में देख रहा हूँ, अच्छा काम हुआ है।
అయితే గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తులను ప్రోత్సహిస్తూ వారికి ఆర్థికంగా అండగా నిలవాలనే ఉద్దేశంతో 2023 సెప్టెంబర్ 17న PM Vishwakarma పథకాన్ని ప్రధాని మోడీ ప్రారంభించారు. ఈ పథకం ద్వారా 18 రకాల వృత్తులలో శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. వివిధ వృత్తుల కళాకారులకు చేయూతనిచ్చి వారికి పనిముట్లు అందచేసి మద్దతు కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా వడ్రంగి, పడవ తయారీ, కవచ తయారీ, కమ్మరి, కుమ్మరి, సుత్తి, టూల్ కిట్ తయారీ, బంగారం పని, శిల్పి, రాతి పని, తాపీ పని, మేస్త్రి పనివారు, బుట్టలల్లేవాళ్లు, బొమ్మల తయారీ, క్షవర వృత్తి, దండల తయారీ, దోబీ, దర్జీ, ఫిషింగ్ నెట్ తయారీ వంటి అనేక పనులకు శిక్షణ ఇస్తున్నారు.
हम ये स्कीम में अप्लाई करें, हमें 1 लाख रुपए अमाउंट आया, 4000 भी आए और टूल किट भी आया। तो हम ये बिज़नेस में डाले, अपने ईद का भी सीज़न था, इसमें हम काम किए तो बहुत अच्छा बेनिफिट हुआ। और हम आगे भी ये जितने भी हमारे जो काम करने वाले हैं जिनगर मोची समाज के, हम जिनगर मोची समाज में जितने भी हमारे काम करने वाले हैं, हम सभी को ये स्कीम का एप्लीकेंट करके उसको सभी को लाभ देना चाहते हैं, ताकि आगे से आगे जो हमारे हाथ के कारीगर है काम करने वाले, सभी को लाभ प्राप्त हो और सभी आगे बढ़े ये काम के।
చేతి వృత్తుల వారికి ఈ పథకం కింద దాదాపుగా ₹1,00,000 లోన్ తక్కువ ఇంట్రెస్ట్కి ఇప్పించడమే కాకుండా వారికి అనుభవజ్ఞులచే వారం రోజుల పాటు శిక్షణ ఇస్తారు. శిక్షణా కాలంలో స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. వాటితో పాటు ఆయా వృత్తులకు సంబంధించిన పనిముట్లు దాదాపు 15,000 విలువ చేసేవి వారికి అందజేస్తున్నారు. చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో పనిముట్లను ఉపయోగించే విధానాన్ని వారికి నేర్పుతున్నారు. అంతేకాకుండా లబ్ధిదారులకు వారు తయారు చేసిన ప్రొడక్ట్ను ఎలా మార్కెట్ చేసుకోవాలి అన్న మెలకువలు కూడా నేర్పుతున్నారు. డిజిటల్ మార్కెటింగ్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మీద కూడా వారికి పట్టు సాధించే విధంగా శిక్షణ ఇస్తున్నారు.
నేను విశ్వకర్మ లోన్ తీసుకున్నా, నాకు కిట్టు కూడా వచ్చింది, బాగుంది.
అంటే ఎట్లా, ఏం కిట్ తీసుకున్నారు మీరు?
మేస్త్రి పని కిట్టు తీసుకున్నా, మంచిగా వర్క్. అందులో ఉన్న వస్తువులు కూడా కొత్తగా ఉన్నాయి. మేము పాతగా చేస్తున్న మేస్త్రి పని కాక కొత్తగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
చైన్ మార్కెటింగ్తో అనుసంధానం చేస్తూ వారిని మరింత మెరుగుపరచడానికి క్వాలిటీ బ్రాండింగ్, జంప్ వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో ఆన్బోర్డింగ్, ప్రకటనలు, ప్రచారం కల్పిస్తోంది. ఇతర మార్కెటింగ్ కార్యకలాపాల రూపంలో చేతి వృత్తుల వారికి మార్కెటింగ్ మద్దతు అందిస్తోంది కేంద్రం. ఈ ప్రయోజనాలతో పాటు ఈ పథకం ఉపాధితో పాటు సహాయ వేదికపై లబ్ధిదారులను అధికారిక ఎంఎస్ఎంఈ పర్యావరణ వ్యవస్థలో వ్యవస్థాపకులుగా చేరుస్తున్నారు. లబ్ధిదారుల నమోదు PM Vishwakarma పోర్టల్లో ఆధార్ ఆధారిత బయోమెట్రిక్తో ఎంట్రీ జరుగుతోంది. అయితే లబ్ధిదారుల నమోదు తర్వాత 3 దశల ధృవీకరణ జరుగుతుంది. ఇందులో గ్రామ పంచాయతీ, పట్టణ స్థాయిలో ధృవీకరణ, జిల్లా అమలు కమిటీ పరిశీలన మరియు సిఫార్సు మరియు స్క్రీనింగ్ కమిటీ ఆమోదం ఉంటాయని ఎంఎస్ఎంఈ అధికారులు చెబుతున్నారు.
ఈ మేస్త్రి గురించి నేను అప్లై చేసిన, నాకు కిట్టు ఒకటి రాలేదు. నెక్స్ట్ 1,00,000 రూపాయలు లోన్ వచ్చింది. నేను బండ్లగూడలో ట్రైనింగ్కి వెళ్ళిన, అక్కడ ట్రైనింగ్ కూడా మంచిగా ఇచ్చినారు. మన మేస్త్రి పని అంటే పాతకాలంలో కాకుండా ఇప్పుడున్న టెక్నాలజీతోటి ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మంచిగా ట్రైనింగ్ ఇచ్చినారు.
నాకు లోన్ కూడా వచ్చింది, బాగుంది.
విశ్వకర్మ పథకం ద్వారా 18 ఓబీసీ సామాజిక వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరనుంది. 5 ఏళ్ల కాలంలో 13,000 కోట్లను అందించనుంది. వడ్డీ రాయితీతో రుణాలను మంజూరు చేయనుంది. ఈ పథకం ద్వారా దాదాపు 30 లక్షల కుటుంబాలకు ప్రయోజనం కలుగుతుందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. 11 సంవత్సరాలు మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అట్టడుగు వర్గాల ప్రజల కోసమే పనిచేస్తోంది. పీఎం విశ్వకర్మ పథకాన్ని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లగలిగింది కేంద్ర ప్రభుత్వం. మారుమూల గ్రామాల్లో కూడా ఎంఎస్ఎంఈల ద్వారా వృత్తి నైపుణ్యంతో చిన్న కుటీర పరిశ్రమలు నెలకొల్పేందుకు పీఎం విశ్వకర్మ పథకం ఆసరాగా నిలుస్తోంది.
యువతలో సృజనాత్మకత, నైపుణ్య అభివృద్ధి పెంపొందించడానికి పీఎం విశ్వకర్మ స్కీమ్ బాసటగా నిలుస్తోంది. ప్రధాని మోడీ నాయకత్వంలో సంక్షేమ, ఆర్థిక రంగాల్లో దూసుకువెళుతోంది. మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో త్వరలోనే మూడో ఆర్థిక శక్తిగా ఎదుగుతుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు.
గురుశిష్య వారసత్వ పరంపరను ప్రోత్సహించి సంప్రదాయ పనిముట్లను, చేతులను ఉపయోగించి పనిచేసే కళాకారులకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. కుటుంబ ఆధారిత వృత్తులను బలోపేతం చేయడానికి విశ్వకర్మ పథకం ముఖ్య ఉద్దేశమని ప్రభుత్వం తెలిపింది. చేతి పనుల వారు, కళాకారులు చేసే ఉత్పత్తుల నాణ్యతను పెంచడం, వారిని దేశీయ అంతర్జాతీయ మార్కెట్తో అనుసంధానించడం ఈ స్కీమ్ వెనుకున్న మరో ముఖ్య లక్ష్యం. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా కోట్ల మంది దరఖాస్తు చేసుకుంటున్నారు. గ్రామ పంచాయతీ జోన్ లెవెల్లో ఇప్పటి వరకు 1,66,99,126 దరఖాస్తుల స్టేజ్ 1 వెరిఫికేషన్ పూర్తయింది. సెకండ్ స్టేజ్ అంటే జిల్లా స్థాయిలో 74,99,522 అప్లికేషన్లు వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. స్టేజ్ 3లో భాగంగా 30,14,294 మంది దరఖాస్తులను స్క్రీనింగ్ కమిటీ పరిశీలించింది. 29,90,684 మంది లబ్ధిదారులు రిజిస్టర్ చేసుకున్నారు. పీఎం విశ్వకర్మ పథకం ఉపాధి మార్గాలు సృష్టించేందుకు ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తుందని ప్రధాని మోడీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక వృద్ధి, స్థిరత్వాన్ని పెంపొందించడం, నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి ఈ పథకాన్ని అమలు చేస్తోంది. నైపుణ్యాభివృద్ధి కొనసాగించడానికి యువతను ప్రోత్సహించడమే విశ్వకర్మ పథకం లక్ష్యం. రుణాలు, సబ్సిడీలు, ఇతర ఆర్థిక ప్రోత్సాహకాలతో సహా వారి సొంత వ్యాపారాలు స్థాపించడంలో యువతకు మద్దతుగా నిలబడుతోంది కేంద్రంలోని మోడీ సర్కార్. ప్రభుత్వం యువత భాగస్వామ్యం ద్వారా ఆర్థిక వ్యవస్థలోని వివిధ రంగాలలో యువతకు ఉద్యోగ అవకాశాలు సృష్టిస్తుంది. పీఎం వీకేఎస్ ద్వారా యువతలో ఆవిష్కరణలు, సృజనాత్మక సంస్కృతి పెంపొందుతుంది. కొత్త పరిశ్రమలు, వ్యాపారాల వృద్ధిని ప్రోత్సహిస్తుంది. తద్వారా శక్తివంతమైన డైనమిక్ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి తోడ్పడుతుంది. వివిధ రంగాల వృద్ధికి తోడ్పడేందుకు నైపుణ్యం కలిగిన వ్యవస్థాపక శ్రామిక శక్తిని అందించడం ద్వారా భారత ఆర్థిక వ్యవస్థ సమగ్రాభివృద్ధికి తోడ్పడుతుంది. చేతి కుల వృత్తులపై ఆధారపడి జీవనం సాగించే వారికి కేంద్ర ప్రభుత్వం PM Vishwakarma Yojana పథకాన్ని అమలు చేస్తోంది. కరోనా లాక్డౌన్ సమయంలో ఆత్మ నిర్భర్ పీఎం స్వనిధి సూక్ష్మ రుణాల తరహాలోనే దీన్ని కూడా చిన్న మధ్య తరహా వ్యాపారాల ద్వారా చేతి వృత్తులు చేసుకునేందుకు ఆర్థికంగా చేయూత అందించడమే లక్ష్యంగా మోడీ సర్కారు పథకాలు అమలు చేస్తోంది. అందులో భాగంగా పట్టణ పేదరిక నిర్మూలనా సంస్థ మున్సిపాలిటీల వారీగా అవగాహన కల్పిస్తూ అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు. ఈ స్కీమ్ 2023-24 నుంచి 2027-28 వరకు 5 ఏళ్ల పాటు అమల్లో ఉంటుంది. అర్హులైన వారు వివరాలను www.pmvishwakarma.gov.in website ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రస్తుతం ఎలాంటి గడువు ఏమీ లేదు. గత 5 ఏళ్ల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి రుణాలు పొందకూడదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులు అనర్హులు. లబ్ధిదారులు సమీపంలోని సిఎస్సి కేంద్రాల ద్వారా ఎలాంటి రుసుము లేకుండా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు ఆధార్, ఫోన్ నంబర్, బ్యాంక్ వివరాలు, రేషన్ కార్డును సమర్పించాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్న తర్వాత అర్హుల ఎంపిక బాధ్యతను గ్రామ పంచాయతీ కార్యదర్శులు చూస్తారు. ఆన్లైన్ దరఖాస్తులను సంబంధిత కార్యదర్శులకు పంపిస్తారు. వాటి ఆధారంగా క్షేత్రస్థాయిలో లబ్ధిదారులు చేతి వృత్తులను చేస్తున్నారా లేదా అనే వివరాలను పరిశీలించి ఎంపిక చేస్తారు. వికసిత భారత్ లక్ష్యంగా అడుగులేస్తున్న ఎన్డీఏ సర్కార్ పేదరిక నిర్మూలన, ఆహార భద్రత, ఆరోగ్యం, సామాజిక సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపడుతోంది. గ్రామీణ ఉపాధి హామీ పథకం వంటి వాటిని కొనసాగిస్తూనే PM Kisan, Ayushman Bharat, Jal Jeevan Mission, PM Awas Yojana వంటి కార్యక్రమాలను అమలు చేస్తోంది. PM Vishwakarma Yojana, యువత నైపుణ్య కేంద్రాలు, పెన్షన్ విధానాల్లో మార్పులు, అంతరిక్షయానం, జన ఔషధి కేంద్రాల పెంపు తదితర కార్యక్రమాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోంది ఎన్డీఏ సర్కార్. పేద కుటుంబాలకు ఆరోగ్య బీమా కల్పించేందుకు ప్రధానమంత్రి జనారోగ్య యోజన పథకం తీసుకొచ్చింది. సౌర విద్యుత్తును ప్రోత్సహిస్తున్న కేంద్రం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనను తీసుకొచ్చింది. గ్రామీణ పేద ప్రజల సొంతింటి కల సాకారమే లక్ష్యంగా తీసుకొచ్చిన పీఎం ఆవాస్ యోజన అమలు చేస్తోంది. దీర్ఘకాలిక ప్రయోజనాలు లక్ష్యంగా ప్రధాని మోడీ అనేక సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. మోడీ ప్రభుత్వం తీసుకున్న సంచలన నిర్ణయాలు సంపూర్ణ విజయాలు సాధించాయి. కోవిడ్ వంటి వైపరీత్యాలు ఎదుర్కొంటూనే ఆర్థిక ప్రగతిలో లక్ష్యాలు చేరుకుంది. మోడీ తొలిసారి ప్రమాణ స్వీకారం చేసిన నాటికి దేశ ఆర్థిక వ్యవస్థ 11వ స్థానంలో ఉంది. ఈ 11 ఏళ్లలో 4వ స్థానానికి చేరుకుంది. అవును, భారత ఆర్థిక వ్యవస్థ జపాన్ అధిగమించి ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇండియా అవతరించింది. నిజానికి ఇది సామాన్య విజయం కాదు, ప్రతి భారతీయుడు గర్వించదగిన విజయంగా ప్రపంచ ఆర్థికవేత్తలు చెప్తున్నారు. అంతేకాదు, త్వరలోనే భారతదేశం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని అంచనా వేస్తున్నారు. మనకంటే ఎక్కువగా ప్రపంచ దేశాల ఆర్థికవేత్తలు అంటున్నారు. మరోవైపు మోడీ ప్రభుత్వం పేదరిక నిర్మూలనే లక్ష్యంగా అమలు చేసిన సంక్షేమ ఆర్థిక చేయూత పథకాలు అద్భుత ఫలితాలు సాధిస్తున్నాయి. నీతి ఆయోగ్ తాజా నివేదిక ప్రకారం మోడీ ప్రభుత్వం అమలు చేసిన పేదరిక నిర్మూలన పథకాల ద్వారా దేశంలో ఇంతవరకు దాదాపు 25 కోట్ల మంది పేదరికం నుండి బయటపడ్డారు.